వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ గౌరవంగా గౌరవనీయులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాపైన అపారమైనటువంటి నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాను ఉన్నాను ఆయన ఇచ్చిన ఈ బాధ్యతను నేను పదవిగా భావించడం లేదు బాధ్యతగా భావిస్తాను నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి నా సాయశక్తుల ప్రయత్నిస్తాను ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కి మీ ప్రజలు ప్రశ్నించకుండా ఉండడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది తప్పుదో పట్టిస్తూ ఉంది అటువంటి ప్రతి సందర్భంలోనూ మా పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా ప్రజల పక్షాన నిలబడడం ప్రజల గొంతును మా గొంతుగా చేసుకొని ప్రశ్నించడం ప్రజల యొక్క అవసరాలు ప్రజలకు చెందవలసినటువంటి హక్కులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చెల్లించేంత వరకు ప్రశ్నిస్తూనే ఉంటా ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన వాగ్దానం ఇచ్చి అబద్ధాలన్నీ చెప్పి అధికారం వచ్చినాడో చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించేంత వరకు మా గొంతు మూగబోదు ప్రశ్నిస్తూనే ఉంటుంది అది ప్రతి ఆడపిల్లకు పదహైదు వందల రూపాయలు కావచ్చు యాభై ఏళ్లకు పెన్షన్ కావచ్చు అందరికీ అమ్మఒడి కావచ్చు ఉచిత ఇసుక కావచ్చు విద్యుత్ బిల్లులు పెంచకుండా ఉండడం కావచ్చు ఒకటేమిటి ఆయన చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈ ప్రజలకు ఆయన నెరవేర్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూనే ఉంటుంది ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూనే ఉంటారు ఒక మాటలో చెప్పాలంటే సత్య హరిశ్చంద్ర నాటికలో నక్షత్ర నక్షత్రకుడు ఏ విధంగా అయితే హరిశ్చంద్రుని వెంటబడినాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వెంట నక్షత్రకుడు మాదిరే వెంటబడుతుంది ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే విషయం ఇక ఈనాటి ప్రధానమైనటువంటి విశేషాన్ని ప్రస్తావించాల్సి వస్తే డైవర్షన్ పాలిటిక్స్ నాలుగు నెలలైంది ముఖ్యమంత్రి గారు అధికారం లేకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చినాడు ఇంతకుంది అని చెప్పినట్టు ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు సామాజిక పెన్షన్ తప్ప అది రుటీన్ అందరూ చేసే వ్యవహారమే ఇక ప్రత్యేకించి గ్యాస్ సిలిండర్లు చేయలే ఉచిత బస్సు చేయలే పదహైదు వందల రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇచ్చేది చేయలే యాభై ఏళ్ళకు పెన్షన్లు చేయలే ఉచిత ఇసుకను ఇవలేకపోయినా ఏ పథకాన్ని కూడా పరచలే ఒకవైపు విజయవాడలో వరదలు వస్తే వందలో పది శాతం కూడా వరద బాధితులను సంరక్షించే ప్రయత్నం చేయలేకపోయినారు దానికి వదిలేసినా అసలు వరద వచ్చేదానికి విజయవాడ మునిగిపోయేదానికి కొన్ని వేల మంది ఎఫెక్ట్ అయ్యేదానికి కారణం ముఖ్యమంత్రి గారే కారణమైనాడు కనీసం రక్షించే ప్రయత్నం చేసినాడు అంటే రక్షించే ప్రయత్నం కూడా చేయలే కనీసం ప్రజలు ఇచ్చిన విరాళాలైనా సక్రమంగా పంచినాడు అంటే తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు ఉన్నారు కొవ్వొత్తులకు ఇరవై ఆరు కోట్లు రాసినారు పులిహోర ప్యాకెట్లకు మూడు వందల అరవై కోట్లు రాసినారు అసలుకి రాష్ట్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు కొవ్వొత్తులకేంది ఇరవై ఆరు కోట్లు పులిహోర ప్యాకెట్లకేంది మూడు వందల అరవై కోట్లు ఈ లెక్కలన్నీ ఏంది అసలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైపు నుంచి వారికి అందాల్సినటువంటి ప్రయోజనం శూన్యం ఈరోజు గుంటూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కొన్ని వందల వేల మంది పడిగాపులు కాస్తూ ఉన్నారు మాకు రావాల్సిన పదివేలు ఎక్కడా మాకు రావాల్సిన ఇరవై వేలు ఎక్కడా అని చెప్పి ఇంత ఇంత వైఫల్యం మునుగన్నుడు ఏ ప్రభుత్వంలో కూడా మేము చూడలే ఇంత దారుణంగా ఒకవైపు విజయవాడ వరదలు ముంచెత్తితే మరొక వైపు ఈ నాలుగు నెలల కాలంలో పదుల సంఖ్యలో చిన్నపిల్లల యొక్క మానానికి ప్రాణానికి రక్షణ లేదు ఒకటి కాదు రెండు కాదు రాష్ట్ర ప్రజలారా పదుల సంఖ్యలో ఇది అమానుష్యము దుర్మార్గమైనటువంటి చర్య వైశాషికమైనటువంటి చర్య ఐదు ఆరు ఏడు ఎనిమిది పది సంవత్సరాల మానభంగం చేసి చంపేస్తున్నారు శవాలు కూడా గల్లంతైతున్నాయి మృతదేహాలు కూడా దొరకడం లే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది గాలి వదిలేసింది లాండాడర్ను స్త్రీల యొక్క మానవ ప్రాణాల సంరక్షణ నిన్నలేమన్నా జరిగింది మళ్ళా కుంగనూరులో మా లీడర్ తొమ్మిదో తారీఖున అక్కడికి మళ్ళీ పరామర్శించిపోతూ ఉన్నారు నంద్యాలలో జరిగింది కుంగనూరులో జరిగింది ఎన్ని హత్యలు జరిగినాయి ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో స్త్రీలకు కానీ చిన్నపిల్లలైనటువంటి ఆడపిల్లలకు కానీ ప్రాణాలకు మానాలకు రక్షణ లేదు ఇది పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యమే శాంతి భద్రతలు పూర్తిగా కట్టుబాట్లు లేకుండా కట్టలు దంచుకొని పక్కదారి పట్టింది ఎన్ని ఒక వైపు అయితే ఎక్కడి ఎన్ని ప్రజలు ప్రశ్నిస్తారో ఎక్కడ విజయవాడ యొక్క వరద యొక్క స్థితిని ప్రశ్నిస్తారో ఈ ఆడపిల్లల యొక్క హత్యలను మానభంగాలను ప్రశ్నిస్తారో ఎక్కడ ఈ సంక్షేమ పథకాలను అమలు చేయలేదని ప్రశ్నిస్తారో ఈ ప్రశ్నల నుంచి తను తాను కాపాడుకునేదానికి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకునేదాని కోసం ఈ రాష్ట్రంలో ఏదో ఒక అంశానికి తెరదీస్తానే ఉంటాడు చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు ఒక అంశాన్ని తెరవీతికి తీసుకొచ్చి అది ప్రజల హృదయాలలో పిష నాటి వాళ్ళ మెదడును వేసే విధంగా ఒక ప్రశ్నను వదిలించి కొన్నాళ్ళు తప్పించుకొని తిరగడం హైదరాబాద్లో అయితే ఐడ్రా అంటున్నారు మన ఆంధ్రప్రదేశ్లో అయితే తిరుపతి లడ్డు అంటున్నారు తిరుపతి లడ్డు యొక్క పవిత్రతకు భంగం వాటిల్లిందని చెప్పి తెరవీదికి తీసుకొచ్చినాడు ఇవన్నీ మర్చిపోయేదానికి డైవర్షన్ పాలిటిక్స్ ఇట్లా ఎన్నాళ్ళు కప్పు పిచ్చుకోగలుగుతాడైనా ఒకరోజు రెండు రోజులు వారము పది రోజులు నెల రెండు నెలలు మూడు నెలల కాలం ఆరు నెలల కాలం తప్పించుకోగలుగుతాడు ఏదో ఒక అంశాన్ని తెర మీదకి తెచ్చి ఆ తర్వాత అన్నిసార్లు అంతమంది ప్రజలను మనం మోసం చేయలేము ముఖ్యమంత్రి గారు కొన్నిసార్లు మాత్రమే కొంతమందిని మాత్రమే కొన్ని సందర్భాలలో మాత్రమే మోసం చేయగలుగుతాం అన్ని సందర్భాలలో అందరినీ అన్ని వేళలా మనం మోసం చేయలేము ఈ సిద్ధాంతంలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆరు నెలల కాలం తర్వాత అయినా ఈ అన్ని ప్రశ్నలకు ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తుంది ప్రజలకు నువ్వు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాల్సి వస్తుంది ఇప్పుడు ఎన్నికలు పెడితే రాష్ట్ర ప్రజల అభిప్రాయాన్ని నేను స్పష్టంగా చెప్పగలుగుతా ఈనాడు ఎన్నికలు జరిగితే అదే నూట అరవై నాలుగు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి అదే పదకొండు సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చే పరిస్థితి నాలుగు నెలల కాలంలో ఒక ప్రభుత్వం యొక్క గ్రాఫ్ ఇంతగా పడిపోయినటువంటి దుస్థితి ఈ దేశ చరిత్రలోని మరొక పార్టీకి లేదు దీనికి కారణం చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం వైఫల్యం చెందడమే తిరుపతి లడ్డును తెరమీదికి తీసుకొచ్చినాడు అందులో జంతువుల యొక్క కొవ్వు కలితీ కలసలేదు నెయ్యిలోని ఈవో గారు స్పష్టంగా చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి గారు మాత్రం చూసినట్టు లడ్డును ఆయనే తయారు చేసినట్టు జంతువుల కొవ్వు అందులో కలిసిందని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని భారతదేశ వ్యాప్తంగా కాదు ప్రజలారా ప్రపంచవ్యాప్తంగా ఆ ఏడుకొండల ఏడుగుండలవాన్ని కొలిసే ప్రతి భక్తుని మనసులో ఒక అనుమానాన్ని రేకెత్తించినాడు ఒక అనుమానపు బీజాన్ని వేసినాడు మనను బాధకు గురి చేసినాడు పవిత్రతకు భంగం కలిగిందేమో నేను కొరిసే నా ఆరాధ్య దేవాల ఏడుకొండల వాని యొక్క పవిత్రతకు వారి ప్రసాదానికి భంగం కలిగిందని చెప్పి ప్రతి భక్తుడు బాధపడే పరిస్థితికి శ్రీకాధ తెరదీసినాం ఒకవైపు ఈవో చెప్తా ఉన్నాడు నాలుగు ట్రక్కులు మేము వెనక్కి పంపించినాం జంతువుల యొక్క కొవ్వు ఉండబడినది నెయ్యిలో కలిసి జరగలేదు స్వామివారికి పెట్టిన నైవేద్యం కానీ భక్తులకు విక్రయించినటువంటి లడ్డులో కానీ అపభవిత్ర జరగలేదని చెప్తా ఉన్నాడు స్వయంగా గౌరవ సుప్రీంకోర్టు వారే ఎన్నో మాటలు ప్రశ్నించినారు ఎన్నో ప్రశ్నలు ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వానికి కొంచెమైనా సిగ్గు చరం ఉంటే ఆలోచించాలి కలిసి జరగలేదని ఈవో గారి చెప్పిన తర్వాత ఏ విధంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారు బాధ్యతాయుతమైన పదవిలో ఉండని సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ప్రశ్నిస్తూ ఉంది నాలుగు ట్రక్కులు వెనక్కి పంపించినాము కలపలేదని చెప్పిన తర్వాత ఏ విధంగా కల్తీ అని సుప్రీంకోర్టు అడుగుతూ ఉంది ఒక్క ల్యాబ్ కాకుండా మరొక ల్యాబ్ సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని చెప్పి కోర్టు ప్రశ్నిస్తూ ఉంది దర్యాప్తు చేయకుండా దర్యాప్తు సమాచారం నీకు లేకుండా కల్తీ జరిగిందని ప్రకటన ఏ విధంగా చేస్తావని చెప్పి సుప్రీంకోర్టు అడుగుతా ఉంది నీవు కల్తీ జరిగిందని చెప్పిన తర్వాత సిట్టు నేస్తే ఆ సిట్టు నీ అభిప్రాయాన్ని విలువరించి తప్పుడు దర్యాప్తు చెయ్యదా అని చెప్పి పరోక్షంగా ప్రశ్నించింది ఇన్ని ప్రశ్నిస్తే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉండబడినటువంటి ఆ ఏడుకొండలవాన్ని ఆరాధించే భక్తులందరికీ మనస్సు తేలికైంది భయం లేదులే మన స్వామివారి ప్రసాదానికి అపపవిత్ర సంభవించలేదు ఇది ఏదైనా అపపవిత్ర జరిగిందంటే పవిత్రతకు భంగం వాటిల్లిందంటే స్వామివారి ప్రసాదానికి కాదు దాని విషప్రచారం చేసిన చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడు గారే అపపవిత్రానికి దగ్గరైన కలంకితుడైనాడు లడ్డు అపపవిత్రత కాలే చంద్రబాబు నాయుడు అపభవిత్రయినాడు ఇప్పటికైనా ఎప్పటికైనా ఆ దయ వలన సత్యమే నిరూపణ అవుతుంది అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత ఏర్పాటు కాబడినటువంటి సిట్టును రద్దు చేసింది సుప్రీంకోర్టు రెండు రోజులు మూడు రోజులు దర్యాప్తు చేసిన సంస్థను వద్దు అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ అంటే అర్థం ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు కాబడినటువంటి దర్యాప్తు సంస్థ నిజాయితీగా దర్యాప్తు చేయదని భావన అందుకే సిబిఐ గారి సిబిఐ వారి ఆధ్వర్యంలో ఆ డైరెక్టర్ యొక్క ఆధ్వర్యంలో ఇద్దరు వారు ఉండి మరొక ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం చేత నియమించబడిన పోలీస్ అధికారులు ఉండి ఫుడ్ కమిటీ శిక్షణకు సంబంధించిన అధికారులు మరొకరుండి ఈ ఐదు మంది ద్వారా ఇండిపెండెంట్గా స్వతంత్రమైనటువంటి ప్రతిపత్తి కలిగినటువంటి ఈ దర్యాప్తి ఈ దర్యాప్తు సంస్థలే దర్యాప్తు చేస్తుందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది ఇక్కడికైనా రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమైందా మన మీద ఎంత నమ్మకం ఉంది సుప్రీంకోర్టుకు అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పైన ఎంత విశ్వసనీయత ఉంది సుప్రీంకోర్టుకు అనేది ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి అర్థమైందా ప్రపంచవ్యాప్తంగా ఉండబడిన ఏడుకొండల వారి భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను వినయపూర్వకంగా మనం కురిసే మన స్వామి యొక్క ప్రసాదానికి అపపవిత్ర ఏర్పడలేదు మనం కురిసే స్వామి యొక్క ప్రసాదానికి పవిత్రతదేవిధంగా ఉంది మనం ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు ఇది సుప్రీంకోర్టు వారి మాటల వల్ల మనకు రుజువు అయిపోయింది మనం బాధపడాల్సిన అవసరం లేదు భయపడాల్సిన అవసరం లేదు అపపవిత్రత జరిగింది లడ్డుకు కాదు చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యక్తిత్వానికే అపపవిత్ర ఇది కొత్తగా మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అపపవిత్రత అనుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఆయన రాజకీయ జీవితమంతా ఈనాడు కాదు రాజకీయ జీవితమంతా కలంకిత్తుడే మోసాలతోనూ అబద్ధాలతోనూ తప్పుడు వాగ్దానాలతోనూ వాడుకొని వదిలేసే విధానంతోను ఎప్పటికప్పుడు ఏ అండగా గొడుగెత్తి ఏ అండగా గొడుగెత్తి రాజకీయాన్ని చేసి అధికారంలోకి వచ్చినాడే తప్ప విశ్వసనీయత ద్వారా కానీ విలువల ద్వారా కానీ ప్రజా సంక్షేమ ద్వారా కానీ ప్రజా సంస్కరణల ద్వారా కానీ ఆయన రాజకీయాల్లో ఎప్పుడూ పదవిలోకి రాలేదు ఇప్పుడు కూడా అంతే ఇప్పుడు కూడా అంతే డైవర్షన్ పాలిటిక్స్ ప్రశ్నిస్తూనే ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి ప్రజల యొక్క అవసరాలను తీర్చడానికి చంద్రబాబు నాయుడు గారు వారికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇప్పించడం కోసం యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇప్పించడం కోసం ఉచిత ఇసుకను ప్రజలకు అందించడం కోసం కరెంటు బిల్లులు పెంచకుండా ఉండడం కోసం అమ్మఒడి అందరికీ ఇచ్చేదాని కోసం మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ఉచితంగా ఇచ్చేదానికోసం ఉచిత బస్సులు ఏర్పాటు చేసేదాని కోసం చేనేతలకు మొగ్గం నేస్తూ ఉంటే కరెంటు ఉచితంగా ఇచ్చేదానికోసం దళిత బిడ్డలకు కరెంటు ఉచితంగా ఇచ్చేదానికోసం ఇరవై లక్షల ఉద్యోగాలను నిరుద్యోగ యువతకు కల్పించేదానికోసం ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేదానికోసం నేను ఏమైతే మాటిచ్చినావో ఆ పరిశ్రమలు తెచ్చిపెట్టేదానికోసం ఒక్కటేమిటి నువ్వు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈ మెడలు ఉంచి ఈ రాష్ట్ర ప్రజలకు అందించేదాని కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము గట్టిగా ప్రశ్నిస్తాము రాష్ట్ర అధికార ప్రతినిధిగా నా బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తిస్తానే ఉంటానని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తూ సెలవు